రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే కొనసాగుతోంది. సర్వేలో ఎన్యూమరేటర్లు ప్రజల సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల వివరాలను నమోదు చేస్తున్నారు. 2728 మంది ఎన్యూమరేటర్లను సర్వేకు ఉపయోగిస్తున్నారు. ఎన్యూమరేటర్ పర్యవేక్షించేందుకు ప్రభుత్వం 279 మంది సూపర్వైజర్లను నియమించింది. సర్వే ప్రక్రియలో భాగంగా ముందుగా ప్రతి ఇంటికి సర్వే స్టిక్కర్లను అతికించారు. ఇక తర్వాత ఎన్యూమరేటర్లు ఇంటింటికి వెళ్లి ఇంటి యజమానుల నుండి కుటుంబ వివరాలను, వారి ఆర్థిక, సామాజిక, విద్య, ఉపాధి స్థితిగతులను నమోదు చేస్తున్నారు. మేడ్చల్ జిల్లాలో సమగ్ర ఇంటింటి సర్వేపై మరిన్ని వివరాలు దూరదర్శన్ ప్రతినిధి విశ్వనాథ్ అందిస్తారు. విశ్వనాథ్, చెప్పండి, జిల్లాలో సర్వే ఎలా కొనసాగుతోంది?
జిల్లాలో సర్వే ప్రశాంతంగా కొనసాగుతుంది. ఇప్పటి వరకు సుమారుగా 90% సర్వే పూర్తయింది. ముఖ్యంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని రూరల్ గ్రామాల్లో పూర్తిగా 100% పూర్తయిందని చెప్పొచ్చు. ఇక రూరల్ ఏరియాలో కొద్దిగా ఒక 10% మేర ఇంకా సర్వే చేయాల్సి ఉంది. దానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే ఎన్యూమరేటర్ వెళ్ళినప్పుడు అక్కడ డోర్ లాక్స్ కానీ ఉండడం అలా జరిగినప్పుడు కొద్దిగా డిలే అయింది. అది కూడా పూర్తవుతుందండి. మొత్తానికి ప్రశాంతంగా కొనసాగుతుంది సర్వే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో. జిల్లా కలెక్టర్ గౌతమ్ సారథ్యంలో ప్రశాంతంగా సర్వే కొనసాగుతుంది.
అయితే ఈ సమగ్ర సర్వేకి సంబంధించి 75 పైచిలుకు ప్రశ్నలకు ప్రజలు మరి జవాబులు చెప్పాల్సిన అవసరం ఉంది కదా. ఇటువంటి సందర్భంలో ఎన్యూమరేటర్లు ఏమైనా ఇబ్బందులకు ఎదురవుతున్నారా? ప్రజలు ఏమన్నా సమాచారాన్ని ఇవ్వటానికి తిరస్కరిస్తున్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అంటే వాస్తవానికి ఇన్ని ప్రశ్నలని మాత్రం ప్రతి ఎన్యూమరేటర్కి ఎదురవుతున్న సమస్యే. కాకపోతే వారు ప్రజలకు సానుకూలంగా చెప్పడం వల్ల ప్రజలు కూడా సానుకూలంగా వాళ్ళకి సమాధానం ఇస్తున్నారు. కొందరు మాత్రం కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ మొత్తానికి ఎన్యూమరేటర్లు వారికి ముందస్తుగా ఇచ్చిన శిక్షణ అనుసారం వారికి అన్ని వివరాలు వివరిస్తూ వివరాలు సేకరిస్తున్నారు.
సర్వే పూర్తవటానికి ఇంకా ఎన్ని రోజులు సమయం పట్టే అవకాశం ఉందంటారు?
సర్వే పూర్తవ్వడానికంటే ఇంకొక వారం సుమారుగా పట్టవచ్చు. ఇప్పటి వరకు 90% మేర సర్వే పూర్తయింది. రూరల్ గ్రామాల్లో, రూరల్ ఏరియాలో పూర్తిగా అయిందని చెప్పొచ్చు. ఇక అర్బన్ ఏరియాలో కొంతమేర ఉంది, అది కూడా త్వరలో పూర్తి చేస్తామన్నట్టుగా అధికారులు చెప్తున్నారు. కాకపోతే ముఖ్యంగా ఏంటంటే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో డేటా ఎంట్రీ పైన మేడ్చల్ జిల్లా కలెక్టర్ చాలా చాలా సీరియస్ గా ఉన్నారు.
Thank you.
ఎవరైనా సరే అంటే సర్వే డీటెయిల్స్ ముఖ్యంగా డేటా ఎంట్రీలో పర్ఫెక్ట్ గా జరగాలి, ఎక్కడ ఎటువంటి లోటుపాట్లు జరగకుండా ఉండాలి. అందుకు ప్రతి ఎన్యూమరేటర్ తప్పకుండా తమ డేటా ఎంట్రీ జరిగేటప్పుడు వాళ్ళు పక్కనే ఉండాలని చెప్పారు. నిన్న ఒక ఇద్దరు ఎన్యూమరేటర్ డేటా ఎంట్రీ దగ్గర లేనప్పుడు వాళ్ళిద్దరిని సస్పెండ్ చేసిన పరిస్థితి కూడా మనం చూడవచ్చు.
అయితే ఇటు సర్వే ఇటు డేటా ఎంట్రీ రెండు ప్యారలల్గా జరుగుతున్నాయంటారా?
అంటే ఎవరికైతే పూర్తయ్యాయో వాళ్ళది డేటా ఎంట్రీ జరుగుతుంది. ఇప్పుడు ఎవరికైతే పూర్తయ్యాయో వాళ్ళ డేటా ఎంట్రీ జరుగుతుంది. ఇంకా డేటా ఎంట్రీ కూడా జిల్లా కార్యాలయంలో కాకుండా మున్సిపల్ కమిషనరేట్ కార్యాలయంలో అదే ఇప్పుడు జరుగుతుంది. ఎందుకంటే ఎన్యూమరేటర్లకు ఇబ్బంది కలగకుండా వారి వారి దగ్గర ఉన్న ప్రాంతాల్లో ప్రతి ఒక మున్సిపాలిటీ పరిధిలో ఒక డేటా ఎంట్రీ కార్యాలయాన్ని స్థాపించి అక్కడ డేటా ఎంట్రీ జరుగుతుంది. అందులో ఎన్యూమరేటర్లు సూపర్వైజర్ల పర్యవేక్షణ జరుగుతుంది.
Thank you Vishwanath for updates.
Thank you.